మహిళలుగా మనము సుమన్ టీవీని, సుమన్ టీవీలో నిరుపమ యాంకర్ను అభినందించాలి. ఎందుకు అంటే ఇగో ఈ పక్కన ఫోటోలో కనిపిస్తున్న పుష్ప అనే అమ్మాయిని ఆమెను కాపాడడంలో ఈమె పాత్ర ఉంది. ఈమె చేసిన వీడియో వల్ల ఆమె కాపాడబడింది అన్నమాట. అయితే అసలు ఆమె ఎవరు, ఎక్కడుంది, ఎలా కాపాడబడింది అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మహిళలుగా ఎన్నో ఇబ్బందులు ఉంటూ ఉంటాయండి ఇండ్లల్లో మనకు. ఎందుకంటే కుటుంబ బాధ్యత, పిల్లలు పోషించడము, తల్లిదండ్రులతో రిలేషన్ కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇవన్నీ కూడా ఆడవాళ్ళకే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీటితోని తెంచుకోలేని బంధాలు అన్నమాట ఇవన్నీ. కాబట్టి వాటి కోసం పాకులాడడంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు, ఇవి అయితే తప్పదు. అయితే అదేవిధంగా ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు పుష్ప అట. ఈమెకు పెళ్ళయింది, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయినరు. పెళ్ళయి పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది. మరి ఈమెకి ఇద్దరు పిల్లలు పుట్టారు, చదువుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ పెళ్ళి సొంత మేన బావతోనే అయిందటండి. కానీ వాడు ఎప్పుడు కూడా మంచిగా చూసుకోడు. తాగి వచ్చి ఉన్న పైసలన్నీ ఖర్చు చేసుకోవడము, ఇంటికి వచ్చి పాపం ఈమెను కొట్టి ఇబ్బంది పెడుతూ ఉండడం, ఈ విధంగా చేస్తూ ఉంటే తట్టుకోలేక ఇక తల్లిగారింటికి పోయింది. అమ్మ దగ్గరే ఉంటూ ఉంది. అయితే అట్లా కూడా ఉండనీయకుండా ఇబ్బంది పెట్టిండు. అయినా ఇక తెగించుకొని పోయి అక్కడే ఉండి పిల్లల్ని చదివించుకుంటుంది. అయితే తల్లిదండ్రులు కూడా పెద్దవాళ్ళు కదా, పిల్లలకు కావాల్సిన చదువులకు కావాల్సిన డబ్బులు కానీ ఏవైనా అవసరం ఉంటాయి కదా, మరి ఏ విధంగా సంపాదించుకోవాలని ఏమో ఆలోచిస్తూ ఉందట. మరి ముసలి తల్లిదండ్రులను కూడా చూసుకోవాలి అని. అయితే ఆ ఆలోచన చేస్తున్న క్రమంలో ఈమెకు ఒకళ్ళు పరిచయం అయ్యారట, తెలిసింది వాళ్ళ స్నేహితుల ద్వారా. కువైట్లో ఉద్యోగాలు ఉన్నాయి, అక్కడికి వెళ్తే బాగా డబ్బులు సంపాదించుకోవచ్చు అని. అయితే ఈమె ఏం చేసింది అంటే, సరే ఇక దానికోసం మంచిదే కదా, విదేశాలకు వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయని. ఇప్పుడు మస్కట్కి, దుబాయ్కి ఎంతోమంది పోతుంటారు కదా పనుల కోసం, పోయి సంపాదించుకుంటూ ఉంటారు. కానీ పోయిన వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారని కూడా మనం వింటూ ఉన్నాం.
అయితే ఈమెకు కూడా తెలుసు, కానీ వాళ్ళు ఏమన్నారంటే అందరూ అలాగే ఉండరు కదా, వీళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్పారట. ఎప్పుడైనా మోసపోవడం ఎలా ఉంటుందండి, మరి మే గొర్రె కసాయివాడికే నమ్ముతుంది. అట్లా మోసగించే వాళ్ళు చాలా తెలివిగా చెప్తారు కాబట్టి మోసపోతాం మనం. పాపం ఈమె కూడా కావచ్చు అనుకుంది. అనుకొని సరే అని ముందుకెళ్ళింది. వాళ్ళ అమ్మా నాన్న వద్దన్నారట, వాళ్ళ అక్క ఎవరో ఉంది ఆమె కూడా వద్దు వెళ్ళకు, ఆడ పోయినాక ఇబ్బందులు అయితే కష్టము అని అంటే కూడా ఈమె ఏదో ఒకటి చేసి బాగా డబ్బు సంపాదించాలని ఉద్దేశంగా వాళ్ళ మాట వినకుండా ఎట్లాగట్లాగా ఇప్పుడు ఎక్కడ ఏదో చేసుకుంటూ ఉన్న పనిని బట్టి ఓ అరవై వేల వరకు ఖర్చు పెట్టుకొని ఆ ఏజెంట్కు ఇచ్చి మరి కువైట్కి వెళ్ళిండట, పంపించిండు. అయితే ఒక ఇంట్లో పనికి కుదిరిందనమాట ఈమె. వాళ్ళకి ఇలా భాష రాదు, వాళ్ళ భాషలో ఈమె పనులు చేయాలి. అయితే చిత్రం ఏంటి అంటే వాళ్ళు తిండి సరిగా పెట్టారు, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పనే చేస్తూ ఉండాలి, వాళ్ళు ఇష్టం ఉన్న పనులు ఇష్టమున్న రీతిలో చేయాలి. వాళ్ళకు కనీసం బాత్రూమ్ పోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారట. నిద్ర కూడా నిద్ర పోనిస్తలేరట. ఓ దిక్కు తిండి లేదు, నిద్ర లేదు, ఇంత అవస్థ పడుతూ దారుణంగా ఉంది. ఎన్ని రోజులు ఉంటారండి పాపం. అయితే ఈమెకి తట్టుకోలేకపోయింది. అట్లా చేయలేకపోయేసరికి వాళ్ళు కొట్టడం కూడానట. అయితే ఈమెకి ఫోన్ లాక్కున్నారట, ఫోన్లు చేయకుండా. అయితే అతి కష్టం మీద ఈమె ఏం చేసింది అంటే బాత్రూంలో ఉండి ఆమెకు సుమన్ టీవీ వాళ్ళ నెంబర్ చూసిందట ఎక్కడో, ఎవరితోనో వాళ్ళ ఫ్రెండ్ ద్వారానో తెలుసుకొని సుమన్ టీవీ వాళ్ళకి ఫోన్ చేసిందనమాట. ఫోన్ చేస్తే ఈ నిరుపమ వాళ్ళకి పోయిందనమాట అది. అయితే ఈ అమ్మాయి ఆమెతోని మాట్లాడింది. మాట్లాడితే దాన్ని ఏం చేసిండ్రంటే వీళ్ళు వీడియోగా మనకు యూట్యూబ్లో పెట్టారు లైవ్. అయితే ఆ అమ్మాయి చెప్పి, నేను బాత్రూంలో ఉండి మాట్లాడుతున్నా, బయట నుంచి డబడబా వాళ్ళు తలుపులు కొడుతూ ఉన్నారు, బాత్రూంలో కూడా ఉండనియ్యారట. అయితే బయటకు పోయిన తర్వాత కొట్టారట ఆమెను. ఏదో చెప్పేసింది, నన్ను ఇట్లా తెలియక వచ్చాను నేను, నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు నన్ను బయటకు తీసుకెళ్ళండి, సుమన్ టీవీకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను లోకేష్కు, నారా చంద్రబాబు నాయుడికి అందరికీ పాపం ఆమె నమస్కారాలు చెప్తూ నన్ను ఎలాగైనా తీసుకెళ్ళండి. ఈమె ఆంధ్ర సైడు అమ్మాయి అన్నమాట. అయితే ఎవరైతే ఏంటండి, ఆడపిల్ల కదా, ఏ ప్రాంతం వాళ్ళైనా కూడా పాపము ఇలా చిక్కుకుపోయింది. తిండి నిద్ర లేక వాళ్ళ కొట్టే కొట్లు పడుకుంటూ ఏదో సుఖాన ఏదో సంపాదించుకుంటా తల్లిదండ్రులకు పంపిస్తా అని వెళ్ళినందుకు ఈమెకి ఎటువంటిగా జరిగింది. అయితే ఏమైంది, ఈమె మాట్లాడింది ఇదంతా లైవ్ ఇచ్చారు వీళ్ళు, సుమన్ టీవీ వాళ్ళు. నిరుపమ ఆమెతో మాట్లాడింది. అయితే నట వాళ్ళు ఏం చేసిండ్రు, ఈ తెలుగు ఛానళ్ళు చూస్తారు కదా, చూసిన వాళ్ళు ఈ విధంగా ఇచ్చారు అని అలాగే చెప్పిండ్రట. అమ్మో ఇదేదో పోలీస్ కేసు అయ్యేటట్టున్నది, ఎంబసీకి తెలిస్తే ఇట్లా అని చెప్పేసి వాళ్ళు ఎంబసీ వాళ్ళు ఏం చేసిండ్రట, ఈ అమ్మాయిని వాళ్ళే టికెట్ కొని మరీ విమానం ఎక్కిచ్చారట. ఇది పెద్ద ఇష్యూ అయ్యేటట్టున్నది, మనకు ఇబ్బంది కలుగుతుందని ఆ ఎంబసీ వాళ్ళు. అయితే వీళ్ళు శనివారం రోజు వీడియో పెట్టారా, ఆదివారం లేదు, సోమవారమే ఆ అమ్మాయి తిరిగి వచ్చేసింది. ఈ విధంగా ఆ అమ్మాయి ఇండియా చేరుకుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు మళ్ళీ వచ్చి నిరుపమను కలిసి పాపం చాలా thanks చెప్పింది సుమన్ టీవీకి. అంటే ఇంకా ఎవరు పొలిటికల్ లీడర్స్ దాకా పోకుండానే ఆ వీడియో వల్లనే ఈ విధంగా జరిగింది అంటే ఒక మంచి పని చేసినట్టే కదండి వాళ్ళు. మరి ఇలాంటి సహాయం అందరికీ చెయ్యాలి. ఇటువంటి వాళ్ళను కాపాడడానికి సహాయపడినందుకు, నిరుపమ వీడియో చేసినందుకు, నిరుపమకు సుమన్ టీవీ ఛానల్ లైవ్లో చూపించినందుకు మనము వాళ్ళను అభినందిద్దాం. ఎట్టకేలకు పుష్ప అనే అమ్మాయి ఆ కువైట్ వెళ్ళి బుద్ధి తెచ్చుకొని ఇంటికి వచ్చింది. ఇంతటి పని ఇక్కడ దొరకదా అంటే పాపం ఇక్కడ చేసుకుందాము అంటేనట మేనబావే కదా, ఇల్లు అడ్రస్ అన్నీ తెలుసాయే, మధ్య మధ్యలో వచ్చి కొట్టిపోతాడట ఇంటికి వచ్చి. ఎక్కడన్నా దూరంగా ఉంటే ఈ బాధ ఉండదు అని పాపం చాలా దూరం వెళ్దాం అనుకొని వెళ్తే ఇదండి పరిస్థితి. కాబట్టి దూరపు కొండలు నునుపు అంటూ ఉంటాం మనం. ఎందుకంటారో పెద్దవాళ్ళు ఇప్పుడు అర్థం చేసుకోవాలి మనం. చూడ్డానికి చాలా చక్కగా ఏం ఇబ్బంది లేదు, హాయిగా ఉంటుంది, అక్కడ బాగుంటుంది అనుకొని వెళ్తాం. వెళ్తే అక్కడ కూడా అవే రాళ్ళు, ముళ్ళ చెట్లు, అన్నీ కంపలు అన్నీ ఉంటాయి కొండ మీద. కానీ దూరం నుంచి చూస్తే అలా నున్నగా అనిపిస్తాయి అని. ఏవైనా ఎక్కడ మనకి ఇక్కడ లేని మనశ్శాంతి సుఖము ఎక్కడికో వెళ్తే ఎలా దొరుకుతుందండి? మనం ఎక్కడ బోడగొట్టుకుంటున్నామో అక్కడే వెతికితే దొరుకుతుంది వస్తువులు ఏవైనా. అంతేగాని మనం ఎంత దూరం పోతే అంత దూరం మన వెంట మన కష్టాలు మళ్ళీ వస్తాయి.
కష్టాల నుండి సుఖాలను వెతుక్కుంటూ పారిపోవద్దు. ఉన్న చోటనే మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కష్టాలు అందరికీ ఉంటాయి, ఎవరికి ఉండవండి. వాటిని అధిగమించడానికి ఏం చేయాలి అని నలుగురితో మంచి వాళ్ళతోని మాట్లాడి సహాయం తీసుకొని ఇప్పటికైనా అమ్మాయి ధైర్యం తెచ్చుకొని ఎవరైనా పెద్దవాళ్ళతోని మాట్లాడించి వాడికి బుద్ధి వచ్చేలాగా చేయాలి. లేదంటే వాడి మా నాన్న వాడు ఉండేటట్టుగా పోలీస్తోనో ఎవరితోనో సేఫ్టీ తీసుకోవాలి. తీసుకొని ఏదో ఇక్కడ చిన్న చితక ఉద్యోగాలు ఉంటాయి, చేసుకొని పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించుకోవాలి. చక్కగా జీవితాన్ని కొనసాగించాలి. పిల్లలు పెద్దగా అయితే వాళ్ళది వాళ్ళు నిలబడతారు కదా. అంతవరకు తల్లి కాస్త కష్టపడితే సరిపోతుంది. అంతేగాని ఆ పేద పాపం పెద్ద మనుషులను, తల్లిదండ్రులను వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి పాపం డబ్బు వస్తుందని ఆశతోని అంత దూరం పోతే అక్కడ అంత ఇంకా నయమండి. ఈ పుష్ప కనీసము ఈ విధంగా తిరిగి వచ్చింది. ఇట్లా రాకుండా అక్కడే ప్రాణాలు అంతమైపోయి వాళ్ళు జీవితాలు ఎటు కాకుండా కడతేరిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం వింటూ ఉన్నాం, మనకు తెలిసినంతలో చూస్తూ ఉన్నాం కూడా. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడైనా ఎక్కడనో ఎక్కడ సమస్య ఉందో అక్కడే దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, కానీ దాని నుండి పారిపోకూడదు అని నేను అంటాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? మీరు కామెంట్లో రాయండి. చక్కగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా నిరుపమకు అనుబంధ అభినందనలు తెలపాలంటే లైక్ చేయండి తప్పకుండా ఈ వీడియోని. స్వస్తి.